Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
Mahatma Gandhiji యొక్క తాత్విక చింతనలో రెండవ భావన అహింస. గాంధీ గారి దృష్టిలో సత్యాన్వేషణకు మార్గమే అహింస. వారి దృష్టిలో అహింస అంటే కేవలం శారీరకమైన హింస చేయకపోవటమే కాదు, అంటే మానసికంగా, నైతికంగా అవతలి వారిని కష్టపెట్టినా అది హింసే అంటారు గాంధీ. ప్రతి ప్రాణిని తనతో సమానంగా ప్రేమించటమే అహింస. అంటే ఇతరులను నిస్వార్థంగా ప్రేమించటం, స్వార్థంతో కూడిన ప్రేమ లేదా సేవ అహింస కాదు. ఇతరుల సౌఖ్యాల కోసం స్వీయ సౌఖ్యాలను సైతం విడనాడి నిష్కామం, నిష్కల్మష బుద్ధితో సేవించటమే అహింస. అహింస అనేది ఒక సార్వజనీనమైన, సార్వకాలికమైన సత్యం అని గాంధీజీ అంటారు. అహింసను నిత్య జీవితంలో వ్యక్తిగత సంబంధాలలో ఉపయోగించకుండా ఏవో పెద్ద వ్యవహారాలకే దాన్ని ఉపయోగించాలనుకోవటం సరికాదు. మన పరిసరాల్లో మాత్రం అహింసను ఉపయోగిస్తూ బయట హింసను ఉపయోగించడం సరికాదు. అహింస ఒక విశ్వజనీనమైన నమ్మకం, దానికి మినహాయింపులనేవే లేవు. అలాగే అహింస అంటే నిష్క్రియాత్వం కాదు, అంటే అహింస అంటే నిష్క్రియాపరత్వం కాదు. అది ప్రపంచంలో ఉన్న అన్ని శక్తుల కంటే సక్రియాత్మకమైంది. అహింస మానవ జాతికి చెందిన అత్యున్నతమైన న్యాయం. అహింసను ప్రాపంచిక విషయాల్లో పాటించడం అంటే స్వర్గాన్ని దివి నుండి భువికి దించడమే అంటారు గాంధీ. పీడిత ప్రపంచానికి సన్నని తిన్నని మార్గమైనటువంటి అహింసను మించినటువంటి గొప్ప ఆశ మనకి కనపడదు. ఈ యొక్క మానవాళికి, ఈ పీడిత ప్రపంచానికి అహింసను మించినటువంటి తీరైన చక్కని మార్గం అహింస. ఈ మార్గాన్ని మించిన మరొక గొప్ప మార్గం కనపడదు, మరొక మంచి ఆశ కనపడదు. ఇదే మానవుడి యొక్క గొప్ప ఆశ, ఆశయం కూడా కావాలని గాంధీజీ అంటారు. అహింసను మహాత్మా గాంధీజీ సామాజికమైన సుగుణంగా భావిస్తారు. అహింస కేవలం వ్యక్తిగతమైనది మాత్రమే కాదు, సామాజిక సుగుణం కూడా. అహింసే సమాజ మనుగడకు మూలం. అహింస లేనిదే సమాజం లేదు. భూమి ఆకర్షణ శక్తి భూమిని తన యథాస్థానంలో ఉంచినట్టే అహింస కూడా సమాజాన్ని సుస్థిరంగా ఉంచుతుంది. అలాగే హింసను పునాదిగా గల ప్రభుత్వాలు పైకి ప్రజాస్వామ్య ప్రభుత్వాల్లాగా కనిపించినా అవి చివరకు నిరంకుశ ప్రభుత్వాల్లాగా మారతాయని గాంధీజీ అంటారు. అహింస భూమికగా గల ప్రభుత్వాలు మాత్రమే నిజమైన ప్రజాస్వామిక ప్రభుత్వాలుగా మనగలుగుతాయని గాంధీజీ స్పష్టం చేస్తారు. అయితే ప్రతిఘటన కూడా ఒక విధి అని గాంధీజీ చెప్తారు. అయితే అహింసను ఆయుధంగా అన్యాయాన్ని, నిరంకుశత్వాన్ని ప్రతిఘటించాలని గాంధీ పిలుపునిస్తారు. అహింస ద్వారా తన స్వేచ్ఛను, తన దేశ స్వేచ్ఛను, చివరకు మానవజాతి స్వేచ్ఛను రక్షించుకునేవాడే నిజమైన ప్రజాస్వామికవాది అని ఆయన ఉద్ఘాటిస్తారు. అహింస హింసను శక్తిహీనం చేయడానికి ప్రయత్నిస్తుంది. ప్రపంచంలో నాగరికంగా వ్యవహరించే పద్ధతి ఏదయ్యా అంటే అది అహింస ఒకటే. అహింస వల్ల ఓడిపోయినవాడు, ఓడించినవాడు ఇద్దరూ కూడా ఉత్తములవుతారు, పునీతులవుతారు. మరి అహింస మార్పుకు కూడా సాధనమని గాంధీజీ అంటూ ఉండేవారు. అహింసా మార్గం ద్వారా గాంధీజీ దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకురావాలని అభిలషించారు. వారి దృష్టిలో కేవలం వ్యక్తి సద్గుణాల రాశి అయితే సరిపోదు. ఆ సద్గుణాలు సంఘం యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడాలి. ఆర్థికాభివృద్ధితోనే అంతా ముడిపడి ఉందనుకోవటం చాలా పొరపాటు. అహింసా మార్గాల ద్వారా అవిభాజ్యాలుగా ఉన్న అన్ని రంగాల్లోనూ మార్పులు తీసుకురావాలి. అహింసా మార్గం శక్తి, విలువ, వ్యక్తులలో పరిణతి చెందే నైతిక ఆధ్యాత్మిక శక్తులపై ఆధారపడి ఉంటుంది. అలాంటి మార్గమే వసుధైక కుటుంబాన్ని అంటే వరల్డ్ ఫ్యామిలీని స్థాపిస్తుందని గాంధీ ఉద్ఘాటించారు. మరి పిరికితనం, హింస ఈ రెండు భావాలు చూద్దాం. మొత్తం మానవజాతి పిరికివాళ్లు కావడం కంటే హింస వెయ్యి రెట్లు మేలని గాంధీజీ అన్నారు. పిరికితనానికి హింసకు మధ్య ఏదో ఒకదానిని ఎన్నుకోవలసి వస్తే నేను హింసని ఎన్నుకోమని సలహా ఇస్తాను అని గాంధీ అన్నారు. భారతదేశం తన గౌరవాన్ని నిలుపుకోలేక నిస్సహాయంగా పిరికిగా చూస్తూ ఉండడం కంటే తన గౌరవాన్ని రక్షించుకోవడానికి ఆయుధాలు ధరించడమే మేలని గాంధీ మరొక చోట అన్నారు. అయితే హింస కంటే అహింస శౌర్యవంతమైందని, శిక్షించే శక్తి మనలో ఉన్నా క్షమించి విడిచిపెట్టడమే అహింస అవుతుందని ఆయన మరొకసారి ఉద్ఘాటించారు. ఏనాడైనా ఏ సమాజంలోనైనా శాంతి, సౌఖ్యాలు అనేవి ఉత్కృష్టమైన ఆశయాలు. వీటిని సాధించడానికి హింస, పగ, సంఘర్షణలను మార్గాలుగా ఎంచకూడదు. మన ఆశయాలు ఉదాత్తమైనప్పుడు వాటిని సాధించే మార్గాలు కూడా ఉదాత్తమైనవే కావాలి. మనం ఆశించే ఫలితాలు ఆచరించే మార్గాలకు భిన్నమైనవి కావు. మనం ఆశించే శాంతి సౌఖ్యాలను తద్విరుద్ధమైన హింసా మార్గాల ద్వారా సాధించలేము అని గాంధీజీ పదే పదే చెప్తూ వచ్చారు. అహింసే సత్యానికి మార్గం అని గాంధీజీ మరో సందర్భంలో ఉద్ఘాటించారు. గాంధీ దృష్టిలో అహింస సత్య సాధనకు ఏకైక మార్గం. నా దృష్టిలో అహింస సత్యంతో సమానం. ఈ మార్గంలోనే నేను సత్యాన్ని దర్శించగలను అని అన్నారు. అహింస లేకుండా సత్యాన్ని వెతకడం కానీ కనుక్కోవడం కానీ జరగదు. సత్యం, అహింస రెండు విడదీయరానివి. ఇవి ఏ ముద్రాలేని ఒక నాణ్యానికి ఇరుపక్షాలు. ఏది బొమ్మో ఏది బొరుసో కూడా చెప్పడం కష్టం. ఏది ఏమైనా అహింస మార్గం, సత్యమే లక్ష్యం. అహింస మార్గమైనందువల్ల దైనందిన జీవితంలో సహజంగా దీని ఉనికికి ఎక్కువ ప్రమేయం ఉంటుంది, ఉండి తీరాలి అని గాంధీజీ చెప్పేవారు. అయితే అహింస అంటే పిరికితనం కాదని గాంధీ మరో సందర్భంలో స్పష్టం చేశారు. ప్రమాదం నుంచి పారిపోవడానికి, ప్రియమైన వాళ్ళకి రక్షణ కల్పించకుండా వదిలివేయడానికి అహింస అంగీకరించదు. అహింస ధైర్యస్తులు ఆచరించేది, హింస పిరికివాళ్లు ఆచరించేది. నేను చాలా సంవత్సరాలు పిరికిగా ఉన్నప్పుడు నాలో హింసాభావాలు ఉండేవి అని గాంధీ ధైర్యంగా ప్రకటించారు. అహింసను పాటించదలుచుకున్న వ్యక్తి తన ఆలోచనల నుంచి పిరికితనాన్ని ముందుగా పారద్రోలాలి. ఖడ్గం చేతపట్టడం కంటే అహింసను పాటించడానికి చాలా ఎక్కువ ధైర్యం కావాలి. పిరికి వాళ్లకు అహింసకు పొత్తు కుదరదు. అహింస ఎన్నటికీ ఓడదు. దీనిలో నమ్మకం లేని వాళ్ళు సైతం దీనిని నమ్మక తప్పదు. మరి అహింసను పాటించాలంటే ఎలా అనే ప్రశ్న వస్తుంది. గాంధీ దృష్టిలో అహింసా మార్గంలో ప్రయాణం చేయాలంటే వినయం, వినమ్రత చాలా అవసరం. వినయం లేకుండా అహింస సాధ్యం కాదు. నేను సేవ చేస్తున్నాను అనే అహంకారపూరిత వ్యక్తీకరణలు కూడా మనిషి మనసులో ఉండకూడదు. మనిషి చేసే కర్మలకు ఎక్కడ అహంకారం కారణభూతమవుతుందో అక్కడ ప్రేమ ఉండదు. ప్రేమ లేని చోట అహింస ఉండదు. అలాగే అహింసను పాటించాలంటే సాటిలేని సహనం ఉండాలి. అలాగే సాహసం అంతకన్నా అవసరం. సాయుధుడైన సిపాయి తన శక్తికి, ధైర్యానికి ఆయుధాలపై ఆధారపడతాడు. ఆయుధాలు తొలగిస్తే అతడు శక్తిహీనుడవుతాడు. కానీ అహింసా సూత్రాన్ని వాస్తవంగా అర్థం చేసుకున్న వ్యక్తి అహింసను భగవంతుడిచ్చిన ఆయుధంగా ప్రయోగిస్తాడు. ప్రపంచంలో దీనికి సాటైన ధీటైన ఆయుధం మరొకటి లేదు. ప్రపంచంలో చెడును పారద్రోలి మంచిని ప్రోధి చేయడానికి అహింసే ఏకైక మార్గం అంటారు గాంధీ. దీనికి హింస మార్గం కానే కాదు. చుట్టూ అలముకున్న చీకటిని, హైన్యాన్ని తొలగించడానికి పిరికితనంతో నిండినటువంటి హింస సరిపోదు. అందుకు స్వార్థరహితమైన అహింసే మార్గం. స్వార్థం ఎక్కడ ఉంటుందో అక్కడ హింస తాండవిస్తుంది. నిస్వార్థమైన సేవ ఉన్న చోట అహింస పనిచేస్తుంది. అపారమైన వేడికి ఎలాంటి లోహమైనా కరిగిపోయినట్టే అహింసాశక్తికి ఎలాంటి కఠిన హృదయమైనా కరగక తప్పదు. ఎలాంటి చెడుగులైనా తొలగక తప్పదు. ఈ సందర్భంగా గాంధీ అహింస ఆటంబాంబు కంటే శక్తివంతమైందని ఉద్ఘాటించారు. హింస తనకు అడ్డువచ్చిన దానిని నాశనం చేయాలని తలపోస్తుంది. కానీ అహింస అలా కాదు. పాపాన్ని ద్వేషించు, కానీ పాపిని కాదు అన్నది దీని సూత్రం. ఒక వ్యక్తి లేదా వ్యవస్థ యొక్క వైఖరిని అంతం చేయడానికి బదులుగా ఆ వ్యక్తి లేదా వ్యవస్థని అంతం చేయాలనుకోవడం చాలా అధమం. అహింసాత్మక పోరాటంలో ద్వేషానికి తావులేదు. హింసా పోరాటంలో శత్రుత్వాలు శాశ్వతంగా ఉండిపోతాయి. కానీ అహింసా పోరాటంలో శత్రువులు కూడా అతిమిత్రులవుతారు. అహింసలోని ముఖ్య సూత్రం ఏమిటంటే మనలోని అహింస మన పట్ల మన విరోధుల యొక్క దృక్పథాన్ని మెత్తపరచాలి, కానీ గట్టిపరచకూడదు. మన అహింస అతన్ని కరిగించి అతని హృదయంలో సరి అయిన భావాన్ని ఉత్పన్నం చేయాలి. ఈ అణుబాంబు యుగంలో కల్తీ లేని అహింస ఒకటే హింసాత్మకమైన జిత్తులన్నింటినీ తన శక్తితో ఎదుర్కోగలదని గాంధీ ప్రకటించారు. శాంతి సాధనకు అహింస తప్ప మరొక మార్గం లేదు. అహింస అనేది మనిషిలో ఉన్న అన్ని రకాలైనటువంటి దుర్గుణాలను అదుపులో ఉంచుతుంది. మానవులంటే కేవలం మాంసపు ముద్దలు, కోరికల పుట్టలు కాదు. వారిలో సరి అయిన జ్ఞానం, ఆలోచన, విచక్షణ జ్ఞానం, పరస్పర గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవటం, ఇలాంటి భావాలు నిద్రాణంగా ఉన్నాయి.
అందువల్ల మనిషిలో నిద్రాణంగా ఉన్నటువంటి ఆ మంచి లక్షణాలను అహింసా మార్గం ద్వారా మాత్రమే మనం ప్రేరేపించగలుగుతాం. ఈ విధంగా గాంధీజీ విశ్వ మానవాళికి, విశ్వమానవ కళ్యాణానికి, మనుగడకు దోహదం చేసే అపూర్వమైనటువంటి అహింసా మార్గాన్ని ఆవిష్కరించారు. ఈ మార్గంలోనే వారు సుమారుగా మూడు దశాబ్దాల పాటు పోరాటం జరిపి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వణికించారు. వారి యొక్క అహింసా సిద్ధాంతం అనంతర కాలంలో ఆసియా, ఆఫ్రికా, అమెరికా ఖండాలలో ప్రజలు వలసవాదానికి, జాతి వివక్షకు వ్యతిరేకంగా అలుపు ఎరుగని పోరాటాలు చేయడానికి ఎంతో స్ఫూర్తినిచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఆకలి, అజ్ఞానం, వివక్ష, దోపిడీ, పరాధీనం అనే పంచక్లేశాల పదఘట్టనలో నలిగిపోతున్న అసంఖ్యాక ప్రజానీకానికి వారి అహింసా సిద్ధాంతమే పరమశిరోధార్యం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.